Hello friends, welcome to Padma Nadiminti Tales. ఇవాళ ఏంటంటే వృద్ధాప్యంలోని ఓల్డ్ ఏజ్ హోమ్లో ఉండడం తప్ప రైటా? ఉండడం వల్ల కష్టాలు ఎక్కువ, సుఖాలు ఎక్కువ. ఉండడం వల్ల మానసిక శాంతి ఎక్కువ, అశాంతి ఎక్కువ. ఉంటే మనమైనా తప్ప? ఇవన్నీ ఏంటండి నిజంగా ఓల్డ్ ఏజ్ హోమ్లో, అదే ఓల్డ్ ఏజ్ హోమ్ అవ్వచ్చు, సీనియర్ సిటిజన్స్ హోమ్స్ అవ్వచ్చు, దానివల్ల లాభాలు ఏంటి? అందులో ఉంటే ఏమిటి లాభాలు, ఇంట్లో ఉంటే ఏమిటి లాభాలు, పిల్లల దగ్గర ఉంటే ఏమిటి లాభాలు, ఇవన్నీ అనమాట. ఏమిటి నష్టాలు లాభాలు రెండు చెప్పాను. స్కిప్ చేయకుండా వీడియో వినండి, ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. మేము మాత్రం వృద్ధాప్యంలోని వాకింగ్కి వెళ్ళినప్పుడు బూట్లు వేసుకొని నడవగలుగుతున్నాం కదా, మీరు మాత్రం ఒక బటన్ నొక్కి సబ్స్క్రైబ్ చేయలేరా? లైక్ కామెంట్ పెట్టలేరా? వృద్ధులకి మనకి మనం పెద్దవాళ్ళు చూస్తున్న పెద్దవాళ్ళు కానీ చూస్తున్న చిన్నవాళ్ళు కానీ ఒక లైక్ చేయండి, ఓ బటన్ మీద చిన్న ప్రెస్ చేయండి, గంట వస్తుంది దాని మీద కొట్టండి, బాగుంటుంది. హ్యాపీ నాకు, thank you. పదండి వీడియోలోకి. రాలేదు కానీ వాళ్ళ ఉన్న ఊర్లో కరెంట్ ఉండేది కాదు, ఎప్పుడు పవర్ కట్టు పవర్ కట్టు, రో పొద్దున్నుంచి సాయం దాకా పవర్ కట్టే. ఓ టీవీ కొని పెట్టుకున్నారు పాపం వాళ్ళే. ఫైనాన్షియల్ వాళ్ళకి ఏ ప్రాబ్లం లేదు, తిరిగి మాకే ఎంతో ఇచ్చేవారు, అందుకని ఫైనాన్షియల్ ప్రాబ్లం లేదు. కానీ అలా ఉండేది, కరెంట్ ఉండేది కాదు, టీవీ కొని పెట్టుకున్నారు, ఈ ఫ్యాన్లు పెట్టుకున్నారు. ఎన్ని పెట్టుకుంటే ఏమిటి సుఖం? ఆ పల్లెటూరులో పొద్దున్న పవర్ కట్లే, పొద్దున్న పోతే రాత్రి, సాయంత్రం అప్పుడు వచ్చేవి, రాత్రి ఒక గంట రెండు గంటలు ఉండేవి, మళ్ళీ పోయేవి, మళ్ళీ వచ్చేవి, మళ్ళీ పోయి, ఇలాగ అయిపోతూ ఉండేదండి. వాళ్ళకి చాలా కష్టాలు పడ్డారండి మా అత్తమ్మ వాళ్ళు. అంటే ఫైనాన్షియల్గా డబ్బు ఉంది, తిండికి లోటు లేదు, గుడ్డకు లోటు లేదు, కానీ సరైన ఊర్లో సరైన సదుపాయం లేక కష్టాలు పడ్డారు. అయితే సరే దగ్గర ఇప్పుడు వృద్ధాప్యంలో కష్టాలు వస్తాయని భయపడుతున్నారు అందరూ. భయపడుతున్నామండి, నా వయసు వాళ్ళందరికీ తెలుసు భయపడుతున్నాం. ఎందుకంటే ఇద్దరు రెండు ఎద్దులు జో జోడెద్దులాగా బండి లాగినంతకాలం అంతా బాగుంటుంది. ఒంటెద్దు అయిపోతుంది చూసారా, ఇటు వైఫ్ అయినా అటు హస్బెండ్ అయినా ఎవ్వరు ఒకళ్ళు లేకపోయినా వాళ్ళ జీవితం అండి నరకం కనిపిస్తుంది. ఎందుకంటే నేను చూస్తున్నాను, మా సొంత వాళ్ళని, నా దగ్గర వాళ్ళని నేను చూస్తున్నాను. నిజంగా వాళ్ళు బయటికి చెప్పుకోలేక లోపల ఉంచుకోలేక, అంటే బయటికి చెప్తే పిల్లల్ని చులకన చేసిన వాళ్ళు అవుతారు, లోపల ఉంచుకుంటే అది నలిగిపోతున్నారు. పైకి నవ్వుతూ మాట్లాడతారు, మాకేం లేదు మాకు బాగుందంటారు, కానీ వాళ్ళు పడుతున్న బాధలు సమస్యలు తెలుస్తున్నాయి. అంటే నాకు అవన్నీ చూస్తుంటే నాకు బెంగగా ఉంటుంది, ఎలాగ ఎలాగని. అయితే దీని గురించి ఒక ముందు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తానండి. నాకు ఎక్కడో తెలిసిన ఫ్రెండ్ ద్వారా తెలిసిన విషయం ఇది, నా మా ఇంట్లో అది కాదు, మా ఫ్రెండ్ ద్వారా తెలిసింది. ఒక ఆవిడ ఉందండి, ఫైనాన్షియల్గా చాలా డబ్బు ఉందండి ఆవిడకి, బంగారం ఉంది, వెండి ఉంది, సొమ్ము ఉన్నాయి, ఇల్లు ఉంది, అన్నీ ఉన్నాయి. ఆవిడకు కొడుకు కూతురు కూడా ఉన్నారు. అయితే కొడుకు కూతురు ఉన్నారు కానీ ఎవరి బాధ్యతలు వాళ్ళకి పెళ్ళిళ్ళు చేసి పంపించేసరికల్లా వాళ్ళు ఎక్కడో దూరాభారాలు, వాళ్ళు రేపు అమెరికాలో, లండన్లో, ఆస్ట్రేలియాలో వెళ్తున్నారు, అలా ఎక్కడికో వెళ్ళిపోయారో ఏమిటో తెలీదు. మొత్తానికైతే ఈవిడ దగ్గర అయితే లేరు అంతవరకు. పోనీ ఈవిడిని తీసుకెళ్ళి కొన్నాళ్ళు ఉంచుకుంటున్నారా? ఉంచుకోవట్లేదు. ఈవిడ ఒంటరి వాళ్ళు అయిపోయారనమాట.
ఆ ఒంటరి వాళ్ళు అవడం వల్ల ఈవిడికి ఏంటంటే ఓ రోజు ఉన్నట్టుండి మా ఫ్రెండ్తో చెప్పారట, అమ్మ నేను వెళ్ళిపోయి ఓల్డ్ ఏజ్ హోమ్లో జాయిన్ అయిపోతానమ్మా, ఇంకా నేను ఇక్కడ ఉండలేను. అదేంటండి మీరు హాయిగా ఉన్నారు, హెల్తీగా ఉన్నారు, ఆరోగ్యంగా ఉన్నారు, మీ వంట మీరు వండుకుంటున్నారు, మీ పనులు మీరు చేసుకుంటున్నారు, మీకు ఆస్తికి దాని లోటు లేదు, డబ్బు ఉంది, పొలాలు ఉన్నాయి, పొట్లాలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, మీకు ఎందుకండి ఆ కర్మ ఓల్డ్ ఏజ్ హోమ్ అంటే? ఆవిడ చెప్పారటండి, ఓల్డ్ ఏజ్ హోమ్కి వెళ్ళడం కర్మ కాదమ్మా, అదొక ఇది. ఎందుకు అంటే ఇక్కడ నాకు ఒంటరితనాన్ని నేను భరించలేకపోతున్నాను, నన్ను వచ్చి పలకరించే వాళ్ళు లేరు, నేను తిన్నానా తాగేనా అడిగేవాళ్ళు లేరు, ఇరుగు పొరుగు వాళ్ళు ఎవరి పనులు వాళ్ళకు ఉంటాయి, సొంతం వాళ్ళకే లేని బాధ్యత అండి ఇరుగు పొరుగు వాళ్ళకి ఎక్కడి నుంచి వస్తుందమ్మా, అందుకని నేను వెళ్ళిపోతున్నానమ్మా, ఉంటున్నాను అనేసల్లా మా ఫ్రెండ్ చెప్పుకుని ఎంతో బాధపడింది. చూసావా పద్మ ఇలా అయింది ఆవిడది, మన పరిస్థితి ఏంటి రేపు అని ఆవిడ చెప్పిన దగ్గర నుంచి విన్న దగ్గర నుంచి నాకును గుండెలో రైళ్లు పరిగెడుతున్నాయి. నిజమే కదా, మన పరిస్థితి ఏంటి, ఎలా ఉంటుంది? హెల్త్ బాగోలేకపోతే మన ఎవరు వచ్చి చూస్తారు? ఏదో మొక్కుబడిగా వస్తారు, వారం రోజులు పది రోజులు మొక్కుబడి అని కూడా అన్న వాళ్ళ బాధ్యతలు వాళ్ళకు ఉంటాయి. వస్తారు, బాగున్నావా అంటారు, లేదా హాస్పిటల్లో చూపిస్తారు, అయిపోతుంది, మళ్ళీ వెళ్ళిపోతారు. మంత్ని వాళ్ళతో కూడా తీసుకెళ్ళడానికి ఏ పిల్లలు ఇష్టపడట్లేదు ఇవాళ రేపును. ఎందుకంటే వాళ్ళ ఫ్రీడమ్కి మనం అడ్డం వస్తాం. అది పూర్వం నుంచి వచ్చిందే, ఇప్పుడు ఇవాళ రేపు పిల్లల్ని కదా, పూర్వం నుంచి వచ్చినవి ఇవన్నీ. కాబట్టి వాళ్ళు ఇష్టపడరు. మనం ఏం చేస్తామండి ఒంటరిగా ఉండి? ఈ ఒంటరితనం కన్నాను నన్ను అడిగితే ఆవిడ చేస్తున్న పని చాలా మంచి పనే, కొంచెం భయపడుతున్నాను కానీ చాలా మంచి పని. ఆ ఓల్డ్ ఏజ్ హోమ్లో ఉన్నాం అనుకోండి, హ్యాపీగా మనకి నలుగురు ఫ్రెండ్స్ ఉంటారు. తప్పదు కదండి, జీవితం అన్న తర్వాత ఎక్కడో దగ్గర రాజీ పడాలి. పిల్లలు తీసుకెళ్ళరు, చూడరు, ఏదో పలకరింపులు వేరు, తీసుకెళ్ళి చూ ఉంచి సేవలు చేసేంత టైము, ఓపిక, ఇష్టము మూడు లేవు ఇవాళ రేపు పిల్లలకి. కాబట్టి మనం ఏంటంటే ఇందుకు సిద్ధం అవ్వాలి. అది ఎలా సిద్ధం అవ్వాలి? మానసికంగా సిద్ధం అవ్వాలి మనం ముందు. ఎలాగా? నేను నిజమే, నేనేంటి నేను కూడా ఇలాగ ఎక్కడైనా మంచి ఓల్డ్ ఏజ్ హోమ్ ఇప్పుడే చూసుకొని ఉంచుకోవాలి, కొంచెం హెల్తీగా ఉన్నప్పుడే. లేదండి భార్యాభర్త ఉన్నప్పుడు కూడానండి వెళ్ళి కొన్నాళ్ళు అక్కడెక్కడంటే ఈ సీ సీనియర్ సిటిజన్ హోమ్స్ అని వస్తున్నాయి కదా, ఇక్కడ హైదరాబాద్లో అయితే ఉన్నాయి రెండు మూడు చోట్ల, అక్కడ ఉండి అక్కడ అలవాటు చేసుకున్నాం, అక్కడ వాతావరణం, అక్కడ ఫ్రెండ్స్ ఉంటారు. అప్పుడు ఏంటంటేనండి అందులో ఉండడం వల్ల అవమానం ఏమీ లేదండి, తప్పు అంతగానే లేదు. పిల్లల్ని చిన్న చూపు చూసినట్టు కాదు, వాళ్ళకి అవమానం చేసినట్టు కాదు. ఎందుకు అంటే మనకి ఎప్పుడు కూడా అండి మన పిల్లలతో ఉండాలని మనకే ఉంటుంది. ఇన్ కేస్ పిల్లలు కూడా మంచివాళ్ళు తీసుకెళ్తారు, ఉంచుకున్నారు అనుకుందాం. కానీ మనకి ఏం టైం పాస్ అవుతుందండి? పొద్దున వాళ్ళు పోతారు, రాత్రి వస్తారు. ఇవాళ రేపు ఇద్దరు ఉద్యోగం చేసేవాళ్ళే, వాళ్ళకి ఏం టైం పాస్ అవుతుంది? వాళ్ళ టైం పాస్ అవ్వదు కదా.
అప్పుడు మన అంటే వాళ్ళకంటే మనకి మనకి టైం పాస్ అవ్వదు. అప్పుడు అప్పుడు మనవలో మనవరాళ్ళు ఉంటే వాళ్ళ స్కూళ్ళు, వాళ్ళ కాలేజీలు, వాళ్ళ చదువులు, వాళ్ళ ఉద్యోగాలు ఏముంటే వాళ్ళు వాళ్ళు బిజీ అవుతారు. కాబట్టి మనం కూడా స్వార్థంగా ఆలోచించకూడదు. వాళ్ళు మనకి చూడాలి, వాళ్ళు మనకి చెయ్యాలని ఎప్పుడు అనుకోకూడదు. అలాంటి వాళ్ళం పిల్లల్ని కూడా ఒప్పించి, ఏం లేదు నాన్న మాకు మంచి కాలక్షేపం ఉంటుంది, నేను ఈ టైం ఈ టైంలో ఇక్కడ ఉండి ఇలా డల్గా ఉండడం కన్నా అక్కడ ఉంటే మంచిది కదా నేను అనుకొని పిల్లల్ని బతిమాలో బహుమాలో, పిల్లలు ఇష్టపడరు చాలామంది, కష్టమో నిష్ఠురం ఇక్కడే ఉండాలి, ఎందుకంటే లోకం కోసమో ప్రపంచం కోసమో ఇంట్లో చుట్టాల కోసమో ఏదో కారణం చెప్పి వాళ్ళు బలవంతంగా ఉంచవచ్చు. కానీ మనం దేనికి ఒప్పుకోకూడదు. లేదు మాకు నేను హెల్తీగా ఉండాలి నీకుంటే చెప్పు, నన్ను పలా మంచి హోమ్ చేయి, అలాగే నీ ఏదో మరి ఏ ఫెసిలిటీస్ లేకుండా ఇలాంటి వాటిలో కాదు, మంచి హోమ్లో చెయ్యి అంటే అది ఏంటంటే సీనియర్ సిటిజన్స్ హోమ్స్ అనమాట. ఇన్ కేస్ లేదు ఫైనాన్షియల్గా బాగుంది అనుకుంటే, చెప్పాను కదా సాకేత్ ప్రణామం ఉంది, అక్కడ అపార్ట్మెంట్స్ ఉన్నాయి, అమ్ముతున్నారు, కొనేసుకొని ఇక్కడ ఉండేది మనం అక్కడ ఉండొచ్చు కదండి. ఇక్కడే మనమేం మనకి ఎక్కడ ఎవడో వచ్చి పొడి చేసింది ఏమీ లేదు. వెళ్ళి అక్కడున్నాం అనుకోండి, అక్కడ ఏంటంటే భోజనం అది వండుకోక్కర్లేదు. ఇప్పుడు మేము ఉన్నామండి, నా హెల్త్ బాగాలేని వంట మనిషిని పెట్టుకున్నాము. ఆ వంట మనిషి ఇది ఇప్పటికి ఇద్దరు వంట మనుషులు మార్చాము మార్చాము ఎవ్వరూ బాగా వండరు. వాళ్ళకి ఏంటండి, వాళ్ళకి ప్రేమతో ఎందుకు వండుతారు? వాళ్ళకి మొక్కుబడి వంటలు, ఆ వంటలు తినలేము, తినలేక నీరసాలు, మళ్ళీ హోటల్ నుంచి తెచ్చుకోవడం, హోటల్వి పడవు, హోటల్వి రోజుకి ఒకసారి నైట్ నాలుగు ఇడ్లీలు నాలుగు ఇడ్లీలు తెచ్చుకుంటే, లేదా నాలుగు ఇడ్లీలు వదిలేసి వంద రూపాయలు. ఇతర వంట మనిషికి మేమేం చేస్తున్నాం, నెలకు ఆరు వేలు ఏడు వేలు ఇస్తున్నాము ఏంటి ఒక పూట చేయడానికి మాత్రమే. సాయంత్రం మళ్ళీ మా హోటల్ మాకు తప్పట్లేదు. ఇవన్నీ ఇక్కడ ఖర్చు ఖర్చు అయిపోతుంది, నోటికి రుచి ఉండట్లేదు, ఆరోగ్యాలు పాడైపోతున్నాయి. దీనికన్నా ఒంటరితనం ఫీలింగ్ ఎక్కువ వస్తుంది. దీనికన్నా అక్కడికి వెళ్ళి ఉన్నాం అనుకోండి, మనం ఒంటరితనం ఫీలింగే ఉండదు, ఎంతో సంతోషంగా ఉండగలుగుతాం. ఎందుకు మీరు అక్కడ ఏమిటి సంతోషం మీకు దొరుకుతుంది, ఇక్కడ ఇంట్లో దొరకంది ఏమిటని పిల్లలు అడగచ్చు, మీకు ఎవరికైనా డౌట్ రావచ్చు. ఏమీ లేదండి, పిల్లలు చూడలేదని కాదు, పిల్లలు చేయలేదని కాదు, పిల్లలు మనం అక్కడ ఉన్నాం అనుకోండి, ఎక్కడున్నా పిల్లలు మన దగ్గరికి రావచ్చు, మనం పిల్లల దగ్గరికి వెళ్ళొచ్చు, ఎప్పుడైనా కావాలనుకుంటే పండగలు పబ్బాలకు వెళ్ళొచ్చు, అన్నీ చేసుకోవచ్చు. అయితే ఏమిటి మీరు ఎక్కడంటే మన ఏజ్ వాళ్ళు ఉంటారు, మనలాంటి వాళ్ళు ఉంటారు, మనకి కాలక్షేపం అది మీరు అనుకోవచ్చు. ఇంకోటి కూడా ఇంకా మీకు ముసలితనంలో కాలక్షేపం ఏంటి, ఇంట్లో మంచం మీద పడుకొని కృష్ణారామ అనుకోవచ్చు కదా అని. ఎందుకు అనుకోవాలండి కృష్ణారామ అని అనుకుంటాం, అది ఎలాగో ఉంటుంది. అది మీరు చెప్ప ఎవ్వరూ చెప్పక్కర్లే. కొంత వయసు వచ్చిన దగ్గర నుంచి కృష్ణారామ అన్నది ఆటోమేటిక్గా నోట్లోంచి వస్తుంది. చూసారా, కొంత వయసు వచ్చి కూర్చుని కూర్చుని లేవగానే హబ్బా రామా, అయ్యో రామా, సాయి రామా ఏదో అంటూ ఉంటాం. నడవలేకనప్పుడు అబ్బా కృష్ణ ఏంటి బాధలు, ఇలా ఏదో నా అంటే మాలాగంటే నేను కొంచెం పర్వాలేదు, నేను హెల్తీగానే ఉంటున్నాను కాబట్టి. కానీ అలా ఉన్నవాళ్ళు అనారోగ్యంగా నడవలేని వాళ్ళు ఉంటారు, కాళ్ళు నొప్పి, కడుపు నొప్పి, నడుము నొప్పి, ఇలా వాళ్ళందరికీ. అప్పుడు వాళ్ళు వెళ్ళి అక్కడ ఉన్నారనుకోండి, అక్కడున్నా కృష్ణారామ అనుకుంటారు. నలుగురిలో కలిస్తేనండి ముందు సమస్యలు బాధలు తగ్గిపోతాయి. అందుకు నలుగురిలో ఉండాలి ఉండాలి ఒంటరితనం ఫీలింగ్ రాకూడదు. ఇప్పుడు ఇంట్లో ఇద్దరమే ఉన్నాం, ఎవరి పని ఇప్పుడు మేము ఇద్దరం ఉన్నాం, మా వారు ఆయన ల్యాప్టాప్ పెట్టుకుని ఏవో పనులు చేసుకుంటూ ఉంటారు, నేను ఉంటాను. ఎంతసేపు వీడియోలు చేస్తాను? రోజులో గంట మహా మ్యాక్సిమం రెండు వీడియో రెండు ఛానల్స్ వీడియోలు చేస్తాను. పోనీ ఎడిటింగ్ అది మరో గంట అవుతుంది. తర్వాత రోజంతా ఖాళీ కదా, ఎక్కడికి వెళ్దామా ఒక్కో రోజు ఉంటుంది పర్వాలేదు, ఏదో యూట్యూబ్లో పెట్టుకొని కథలు వింటూ పాటలు వింటూ ఏదో నా లేకపోతే నా ప్రాక్టీస్లు ఏవో నేను చేసుకుంటూ ఉంటాను. కానీ ఒక్కో రోజు పిచ్చెక్కిపోతుందండి, ఎక్కడికన్నా వెళ్ళిపోదామా, ఎక్కడికన్నా వెళదామా, ఎవరి దగ్గరికన్నా ఎవరి దగ్గరికి వెళ్తామండి, ఎవరింటికి వెళ్తే ఎవరికి ఎవరి పనులు వాళ్ళకు ఉంటాయి, మనం వెళ్ళి డిస్టర్బ్ చేయకూడదు కదా. ఫ్రెండ్స్ ఉన్నారు, ఫ్రెండ్స్ బోల్డ్ మంది ఫ్రెండ్స్, కానీ ఏ ఫ్రెండ్కి ఆ ఫ్రెండే బిజీగా ఉంటారు. ఎందుకంటే వాళ్ళ ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ వాళ్ళకు ఉంటాయి, వాళ్ళ ఫ్యామిలీలో వాళ్ళ హస్బెండ్ ఒప్పుకోవచ్చు ఒప్పుకోకపోవచ్చు, పిల్లలతో కలిసి ఉన్న వాళ్ళకైతే ఓ రకమైన ప్రాబ్లము, ఎవరి ప్రాబ్లం వాడికి. కొంతమందికి తిరగడానికి ఇష్టం ఉండదు, కొంతమందికి మాట్లాడడానికి ఎక్కువ మాట్లాడడానికి ఇష్టపడరు, లేదా కొంతమంది ఎవరింటికి వచ్చినా చికాకు పడతారు అవుతుంది. ఓల్డ్ ఏజ్ హోమ్లోకి వెళ్ళి ఉండడం అన్నది శుద్ధ తప్పు అని మీరు ఎవ్వరూ అనకండి. పిల్లలు అనొద్దు, పెద్దవాళ్ళు అనొద్దు, ముసలాళ్ళు అనొద్దు, ఏ ఏమో కర్మ అనొద్దు. కర్మ ఏంటండి? మీరు నేను ఒకటే చెప్తున్నాను, మీరు ఈ ఇంట్లో రెండు డబుల్ బెడ్రూమ్ ఇల్లు పెట్టుకోనో త్రిపుల్ బెడ్రూమ్ ఇల్లు కొనుక్కోనో ఉన్నారు, అదే అక్కడ కొనుక్కొని అక్కడ ఉండండి, ఏమవుతుంది? తప్పే ఉంది. మనం వెళ్ళి ఇన్ కేస్ పిల్లలు మంచి వాళ్ళే తీసుకెళ్ళి ఉంచుకొని బాగా చూసినా మనం అడ్జస్ట్ అవ్వలేం. ఎందుకంటే మన తిండి, మన వాత, మన మాటలు, మన మన పనులు అన్నీ వేరేగా ఉంటాయి, వాళ్ళవన్నీ వేరేగా ఉంటాయి. మనం అవునండి ఓల్డ్ ఏజ్ హోమ్లో ఉంటే తప్ప వెళ్ళే తప్పు, వెళ్ళకూడదు, పిల్లలకి అవమానం జరుగుతుంది, మనకి బాధలు ఉంటాయి, ఇవి ఏవి అనుకోకండి. ఎవరికి వాళ్ళు ఓల్డ్ ఏజ్ హోమ్లో ఉండడం చాలా మంచిది అనుకొని ఉండడానికి ప్రయత్నం చేయండి. ఓల్డ్ ఏజ్ హోమ్ కాదు, హోమ్ అనకండి, పోనీ ఓ సీనియర్ సిటిజన్స్ హోమ్స్ అని ఉంటున్నాయి. చెప్పాను కదా సాకేత్ ప్రణామంలో అక్కడ నేను చూసి వచ్చాను. మా అన్నయ్య ఫ్రెండ్ ఒకతను ఉంటే మా అన్నయ్య తీసుకెళ్ళారు, ఎంత బాగుందో, నాకు చాలా నచ్చింది. నాకైతే అక్కడే ఉండాలని ఉంది అసలు మనస్ఫూర్తిగా. నాకు అక్కడ హ్యాపీగా, అంటే మన వయసు వాళ్ళు ఉంటారు, సాయంత్రం అసలు నలుగురు కూర్చొని కబుర్లు చెప్తాం, వాకింగ్ చేసుకుంటాం, తింటాం, పడుకుంటాం. ఇక్కడ చేసే పని అక్కడ చేస్తాము. ఇప్పుడు హెల్తీగా ఉన్నాం కాబట్టి పర్వాలేదు అనుకోండి, కానీ ఎప్పటికైనా అక్కడికి వెళ్ళాలనే కోరిక అయితే ఉంది. చూద్దాం దేవుడు ఏం రాసి పెట్టాడో. పిల్లలు ఎంత మీ అందరికీ నేను చెప్తున్నాను, పిల్లలకి నచ్చ చెప్పండి వెళ్ళండి అని. ఏమో మా పిల్లలు ఏమంటారో, వాళ్ళు ఒప్పుకోవాలి కదా, వాళ్ళు ఒప్పుకుంటే తప్పకుండా వెళ్ళుంటామండి. వాళ్ళ పిల్లలు వాళ్ళ బాధ్యతలు వాళ్ళకుంటాయి, మనం కూడా బర్డెన్ అవ్వడం ఎందుకు, తప్పనిసరి పరిస్థితుల్లో వెళ్దాం ఉందాం. ఇదండి వాళ్ళని చెప్పదలుచుకుంది. చాలా పెద్ద వీడియోలు అయిపోతున్నాయి కదా. తప్పకుండా మీరందరూ ఓల్డ్ ఏజ్ హోమ్లో ఉండడం తప్ప రైటా? ఇవన్నీ విన్న తర్వాత మీరు సమాధానం పెట్టండి. ఇవాళ ప్రశ్న ఏంటంటే అసలు వృద్ధాప్యం ఎప్పుడు మొదలవుతుంది చెప్పండి ఎవరన్నాను. మళ్ళీ మళ్ళీ అడుగుతున్నా, వృద్ధాప్యం మనకి ఎప్పుడు మొదలైనట్టు మనం అనుకుంటాం? దీని జవాబు పెట్టండి. నేను అడిగాను కదా, తాళం లేకుండా తెరుచుకునే తలుపు ఏది అని చెప్పండి. చెప్పారు ఎవరన్నా? నోరు. ఈ ఈ రెండు పెదాలు తలుపుల కింద అన్నమాట. తాళం అక్కర్లే కదా, తాళం లేకుండా తెరుచుకునే తలుపు. ఇదండి వీడియో. ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.